ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో మనశ్శాంతిగా, ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి చూడగానే ఈ క్షణంలో ఆలస్యం చేయకుండా తులసి మాతను వెంటనే తాకి చూడు. నువ్వు ఎన్నడూ కూడా ఊహించని అద్భుతం శుభవార్తను నువ్వు ఇప్పుడే వింటావు అని మనకు బాబాగారైతే ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు మన ముందుకు చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి. తల్లి, ఇంట్లోని ప్రశాంతత రావడానికి, ఆదాయం పెరగడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుండో నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. అలాగే ఎన్నోసార్లు నన్ను అడిగావు కూడా, బాబా ఇంట్లో ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు తీసుకొచ్చి ప్రశాంతత కలిగించండి అని. నీకు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఏంటి బాబా ఇప్పుడు వచ్చిందా అని నువ్వు నన్ను ప్రశ్న వేస్తున్నావు కదా. అవును అనే చెప్తాను. ఇన్ని రోజులు నీ తీరని సమస్యలకు, నీ తీరని కోరికలకు ఒక ముగింపైతే దొరికిందని నీకు నేను చెప్పడానికే వచ్చాను. అందుకోసం నువ్వు ఏం చేయాలో నేను చెప్తాను. నేను చెప్పిన విధంగా చేసుకొని నువ్వు నీ కుటుంబానికి ప్రశాంతత చేకూరుస్తావు. అందుకోసం నువ్వు ఏం చేయాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏంటంటే ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చవుతుందో నీకు తెలియడం లేదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు అంతా అయిపోతుంది. నీకు వచ్చింది 10 రూపాయల అయినా సరే 100 రూపాయలు అయ్యేంత ఖర్చు ఎక్కువగా అవుతుంది. ఒక్క రూపాయి కూడా మిగిలించుకోలేకపోతున్నావు. నిజమే కదా? ఎంత సంపాదించినా కూడా ఒక్క రూపాయి మిగలకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. వచ్చిన డబ్బు అంతా, వచ్చిన జీతం అంతా నెల పూర్తి కాకుండానే అయిపోతూ ఉండడం వల్ల నువ్వు నీ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం కాక ఎంతో మానసిక వేదనకు గురి అవుతున్నావు. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నీ కళ్ళెదురుగే ఎదుగుతూ ఉండి మానసికంగా ఆనందంగా ఉండడం వల్ల నీ మనసు చాలా బాధపడుతుంది కదా. వాళ్ళను చూసి బాధ కాదు, నేను కూడా అలా ఉంటే ఎంత బాగుండు అని. కానీ నీకొచ్చే జీతం అంతంత మాత్రానే, ఆ జీతంకి తగిన ఖర్చులు చాలా ఎక్కువ.
సంపాదన కొంచెమే కానీ ఖర్చులు చాలా అధికం. అది ఎలా అయిపోతుందో నీకు కూడా అర్థం కావడం లేదు. నువ్వు ఎంత లెక్క వేసుకున్నా సరే నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గరున్న డబ్బు అంతా అయిపోతుంది. అక్కడి నుండి నీకు మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నావు కదా. కుటుంబానికి అవసరమైనన్ని చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. ఇలాంటి సమస్యలు తొలగాలంటే నువ్వు చేయాల్సిన ఒక చిన్న పరిహారం ఉంది. నేను చెప్పిన పరిహారాలన్నీ చేస్తూ ఉంటే కనుక మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ పరిహారం ఏమిటో చూసి ఆ విధంగా చేసుకొని చక్కగా నువ్వు ఎప్పుడూ పరిస్థితుల్లో మార్పు తీసుకొని రావచ్చు. ఆ పరిహారం ఏమిటో చూసి ఆ విధంగా చేసుకొని చక్కగా నువ్వు పరిస్థితుల్లో మార్పు తెచ్చుకో. మీ ఇంట తులసి మొక్క ఉంటే కనుక ఆ తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయాలి. ఒకవేళ ఇప్పటి వరకు తులసి మొక్క లేకపోతే కనుక ఒక మంచి రోజు చూసి తులసి మొక్కను నాటు. తులసి మొక్కను నాటే విధానంలో చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 4 రోజులలో తులసి మొక్కను నాటకూడదు. గురు, శుక్ర, శని ఈ వారాలలో మీరు తులసి మొక్కను నాటొచ్చు. చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రుల్లో కూడా చాలా ఉత్తమమైనది. తులసి మొక్కను పెట్టడానికి కార్తీక మాసం చాలా శ్రేష్టమైనది. గురు, శుక్ర, శనివారాలు మంచివి. ఆది, సోమ, మంగళ, బుధవారాలు మంచిది కాదు. ఏకాదశి, ద్వాదశి రోజులలో కదపకూడదు. అమావాస్య కూడా మంచిది కాదు. ఈ మంచి రోజులు మీరు చూసుకొని తులసి మొక్కను నాటండి. అలా నాటిన తులసి మొక్కని మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచు. అలా ఉంచిన తర్వాత ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణెం ఉంచు. దానిపైన కొద్దిగా మట్టి వేసి కప్పాలి. పైకి కనిపించకుండా ఉంచాలి. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నీ శక్తి కొద్దీ పూజ చేసి నైవేద్యం. ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చెప్తాను, శ్రద్ధగా విని మీరు ఖచ్చితంగా పాటించండి. మహాప్రసాద జనని సర్వ సౌభాగ్యవర్ధిని ఆదిత్యాది హరనిత్య తులసీత్వం నమోస్తుతే. ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని కనుక మీరు తులసి మాతకు నీళ్లను పోసేటప్పుడు కనుక ఆ నీళ్లను పోసుకుంటూ మనం ఈ మహా శ్లోకాన్ని చదివితే కనుక మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని బాబాగారు అయితే చెప్తున్నారనమాట. ఈ శ్లోకం మరొకసారి. మహాప్రసాద జనని సర్వ సౌభాగ్యవర్తిని ఆదిత్యాది హరనిత్య తులసీత్వం నమోస్తుతే. ఈ శ్లోకాన్ని కనుక మీరు తులసీమాతకు నీళ్లు పోసేటప్పుడు, అంటే పూజ చేయకముందు తులసీమాతకు నీళ్లు పోసేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకుంటూ మీరు మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తులసీదేవికి విన్నవించుకోండి. అలాగే ప్రతిరోజు మీ సింహద్వారానికి హారతి ఇచ్చి ద్వారలక్ష్మి పూజ కూడా చేసుకోవచ్చు. దానికోసం నువ్వు చేయాల్సిందేమీ కష్టమైన పని కాదు. రోజు నీ ఇంటి సింహద్వార గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు పెట్టి పూజించుకో. ఆ అమ్మ సిరుల తల్లి కొలువుండేది మన సింహద్వారం గడప దగ్గరే కదా. కనుక ఆ అమ్మను పూజించు, అమ్మని ఇంట్లోకి ఆహ్వానించు. ఇలా రోజు నువ్వు చేసుకుంటూ ఉండు. కొన్ని రోజుల్లోనే నీ కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ తొలగి మీరు అనుకున్నట్లుగా అంతా జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే ఖచ్చితంగా జరుగుతుందని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు ఇన్ని రోజులు ఏ సమస్యతో అయితే సతమతమవుతూ బాధపడుతున్నావో ఆ సమస్యకు నేను పరిష్కారం ఇప్పుడు చెప్పాను కదా. నువ్వు చక్కగా పాటించి నీ జీవితాన్ని ఎంతో సుఖమయం చేసుకో. నీ జీవితంలో ఇప్పటి వరకు ఎటువంటి చెడు రోజులు ఉన్నప్పటికీ కూడా ఇకపై అవన్నీ నీ నుండి వెడలిపోయి నీ జీవితం పచ్చగా శుభకరంగా మారిపోతుంది. భవిష్యత్ అద్భుతంగా ఉంది. ఉన్నతమైన స్థానంలో నువ్వు చేరతావు. ఎటువంటి ఆటంకాలు ఉండవు. నీవు వెళ్ళే దారిలో విజయాలు ఎదురవుతూ ఉంటాయి. మీ జీవితం బంగారంలా ఉంటుంది. సుఖప్రదమైన సంతోషకరమైన జీవితం మీరు గడుపుతారు. ఎప్పుడు ఆనందంగా ధనధాన్యాలు కానీ, అన్న వస్త్రాలకు కానీ, ఆయురారోగ్యాలకు కానీ, విద్యాబుద్ధులకు కానీ లోటు ఉండదు. మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. నేను చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు కనుక మీరు చేసుకుంటూ ఉండండి. నేను మీకు మంచి జరగాలనే ప్రతీదీ కూడా చెప్తుంటున్నానని మీరు మర్చిపోకూడదు. నేను చెప్పే ప్రతి మాట నిజమని, ప్రతి మాట సత్యమని మీరు నమ్మితే చాలు. నన్ను నమ్మిన వాళ్ళను నేను ఎప్పుడూ వదిలేయను. ఒకవేళ మీరు నన్ను నమ్మకపోయినా పర్లేదు, నేను మిమ్మల్ని మంచి మార్గంలో పయనించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
ఉంటాను. మీలో కొందరు ప్రతిరోజు నన్ను స్మరిస్తూనే ఉంటారు, నా ఆలయానికి వస్తూ ఉంటారు, నా చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, ఎంతో గొప్పగా మాట్లాడతారు. కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా ఒక సందర్భంలో మాట్లాడాల్సి వచ్చినప్పుడు కానీ ఎందుకని ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటారు? ఏమిటి బాబా అలా అంటున్నారు అని అనుకుంటున్నారా? అది నిజమే కదా. కడుపు నిండుగా తిన్నవాడికి ఎదుటివారి బాధ అర్థం కాదు. వారు ఆకలితో బ్రతుకుతూ లేదా అర్ధాకలితో ఉంటూ జీవిస్తారు. వారు ఎన్నో కోరికలు మనసులో దాచుకుంటారు. ఎందుకంటే వారు మూడు పూటలా తినడానికి కూడా కష్టమయ్యే పరిస్థితిలో ఉంటారు. అటువంటి వారు తాము తినకపోయినా బిడ్డలకు పెట్టాలి అనే ఉద్దేశంతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. వారికి ఆకలి విలువ ఏంటి అన్నది తెలుసు. కనుకనే అంత పేదరికంలో కూడా కనీసం ఒక మూగ జంతువు ఆకలితో బాధపడుతున్నా చూడలేరు. వారు తినే దాంట్లో కనీసం ఒక్క అన్నం మెతుకైనా కూడా దానికి పెడతారు. అది వారం పెంచుకునే జంతువు కాదు, దారిన పోయేదానికైనా సరే ఆకలితో అలమటిస్తుందని కనిపిస్తే దాన్ని కాస్త ఆహారం అందించాలి. ఇన్ని కబుర్లు చెప్పేవారు మాత్రం పక్కన ఏమైపోతున్నా వారికి అనవసరం. పైగా ఇటువంటి వారు చెప్తారు, తాగడానికి కాస్త గంజి ఉంటే చాలు, ఒంటి మీద ఒక జత బట్టలుంటే చాలు అని ఎలాగైనా ఈ జీవితాన్ని గడిపేయచ్చు అంటారు. నిజమే, కానీ ఆ గడిపే జీవితంలో ఎంత నరకం ఉంటుందో అలా అన్నవారికి తెలియదు కదా. అయితే మీకు ధనవంతులై ఉంటేనే ఇష్టమా? నాకు ధనవంతులు పేదవారు అన్న భేదం లేదు. వారి మనసులను బట్టి నేను వారిని ప్రేమిస్తూ ఉంటాను. నాకు నా పిల్లలందరూ చెడ్డవారైనా మంచివారైనా సరే వారి మీద నాకు అపారమైన ప్రేమ ఉంటుంది. చెడు పనులు చేస్తూ చెడుగా ప్రవర్తిస్తూ ఎన్నో రోజులు గడపలేరు కదా. చాలా దగ్గరలోనే వారికి ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి. ఇంకొందరు వారికి ఉన్న దాంట్లో నలుగురికి పంచుతూ అందులో ఆనందం వెతుక్కుంటూ ఉంటారు. ఇంకొందరు వారికి ఏమీ లేకపోయినా ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇలా బ్రతుకుతున్న వారిని కూడా ఏదో ఒక రకమైన మాటలతో బాధ పెడుతూ వారికి మానసిక ఆవేదన కలిగేలా చేసేవారు కొంతమంది ఉన్నారు. వారు ఎలా అంటే వారికి ఏమీ లోటు ఉండదు. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యాలు వారిని నిత్యం కాపు కాస్తూ ఉంటాయి. కానీ ఆ పుణ్యం కూడా వారి ప్రవర్తన మితిమీరిపోతే ఆ పుణ్యకర్మలన్నీ వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. అటువంటప్పుడు వారిని ఎవరు రక్షించలేరు. ఎవరైనా సరే ఎదుటి వారికి మంచి చేయాలనుకుంటే చేయండి, వారికి ఏమైనా సహాయపడాలనుకుంటే సహాయపడండి.
ఒక పూట భోజనం పెట్టాలనుకుంటే పెట్టండి. అంతేకాని ఎదుటివారి బాధ మనకి ఎందుకు? వారిని ఒక రెండు మాటలని వారి మనసును బాధ పెడదామనే ఇటువంటి ఆలోచనలు ఎప్పటికీ చేయకండి. అది ఎంత మాత్రము మంచి కాదు. కుటీలమైన మనసుతో ఉన్న వారి మనస్సులన్నీ మారాలని నేను కోరుకుంటున్నాను. నా ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటాయని మీకు నేను మాటిస్తున్నాను. నేను చెప్పినటువంటి ఈ పరిహారాలన్నీ మీరు చక్కగా పాటిస్తూ ఉంటే కనుక మీ జీవితం ఎల్లప్పుడూ సుఖమయమవుతుందని, నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటాయని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే చూసి వెళ్ళి వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం వచ్చే బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.